గుమ్మడికాయ జ్యూస్ తాగడం వలన శరీరానికి శక్తి పెరుగుతుంది, జీర్ణక్రియ బాగుంటుంది, శరీరం చల్లబడుతుంది, కళ్ళకి మంచిది, రక్తపోటు తగ్గించడంలో సహాయం చేస్తుంది. గుమ్మడికాయ జ్యూస్ తాగడం వలన శరీరానికి చల్లదనం వస్తుంది, జీర్ణక్రియ మెరుగవుతుంది, రక్తపోటు నియంత్రణలో సహాయం చేస్తుంది, బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుంది.
ఉదయాన్నే గోరువెచ్చని నీరు తాగటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, బరువు తగ్గడంలో సహాయం, రక్త ప్రసరణ మెరుగుపడుతుంది, శరీరాన్ని డీటాక్స్ చేస్తుంది. తులసి ఆకులను తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది, జలుబు, దగ్గు నుండి ఉపశమనమిస్తుంది.
అల్లం, పసుపు ఆరోగ్యానికి చాలా మంచిది. రోజూ వాడితే జబ్బులు రావు. ఇదిగో ఇలా దంచి వాడుకోండి. అయ్యో బిడ్డలు వినండి, అల్లం పసుపు ఉంటే చాలు, ఫ్యాటీ లివర్ అన్న మాటే ఉండదు. రోజుకి ఉదయం కాస్త అల్లం ముక్క, కాస్త పసుపు పొడి వేడి నీళ్లలో వేసి తాగండి. కాలేయం శుభ్రం, శరీరం హెల్దీ. మన ఇంట్లోనే ఔషధం ఉందిరా బాబు.
This guava looks so juicy. Would you like one?
Oh, yes, please. They look delicious.
బంగారమా, ఈ రోజుల్లో జుట్టు పోతుందని బాధపడాల్సిన అవసరం లేదు. మా ఇంట్లో వాడే పద్ధతులు చాలా సింపుల్ కానీ పవర్ఫుల్. ఇప్పటి పిల్లలు టాబ్లెట్లు, కెమికల్ షాంపూల మీదే ఆధారపడిపోతున్నారు బంగారం. ఈ మెంటికలు అలోవెరా, పెరుగు కలిపి తలకి పట్టించి. చియా విత్తనాలు మన ఆరోగ్యానికి చాలా మంచివి నాయనా. ఇవి మన ఒంట్లో శక్తిని పెంచుతాయి, జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. ప్రకృతి మనకిచ్చిన వరాలు ఎన్నో. మన ఆరోగ్యానికి చెట్లు, మొక్కలు ఎంతో అవసరం. ప్రకృతి మన తల్లి, దాన్ని కాపాడటం మన బాధ్యత. మనిషి ప్రకృతిని కాపాడితే ప్రకృతి మనిషిని కాపాడుతుంది.